నమస్తే, welcome to our channel. March పన్నెండవ తేదీన వైసీపీ వాళ్ళందరూ కూడా యువత పోరు చేస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు ఏం చేయలేదని, ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు చెల్లించలేదని చెప్పి వాళ్ళు అంటున్నారు. మరి నిజంగానే ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు అన్యాయం జరుగుతుందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు కామన్ మ్యాన్. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటంటే వైసీపీ వాళ్ళందరూ కూడా మార్చి పన్నెండున పార్టీ ఆవిర్భావ దినోత్సవం అయినప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా మేము యువత పోరు చేస్తాము అంటే ఫీజు రీఎంబర్స్మెంట్ చెల్లించట్లేదు కూటమి ప్రభుత్వం, విద్యార్థులకు తీవ్ర అన్యాయం చేస్తుందని చెప్తున్నారు. నిజంగా విద్యార్థులకు అన్యాయం జరుగుతుందా? అసలు ఆంధ్రప్రదేశ్ లో ఏం జరుగుతుంది?
ఒకటి, ఆవిర్భావ దినోత్సవం అన్నారు. ఎప్పుడు పెట్టాడు పార్టీ? ఎవరో దగ్గర నుంచి లాక్కున్నాడు అంటారు పార్టీని. ఎవరో శివకుమార్ అనే అతను పెడితే దాని నుంచి లాక్కున్నాడు అంటాడు. ఇంకా వాళ్ళకి పార్టీ ఆవిర్భావం ఎక్కడుంది? ఎవరో పెట్టిన పార్టీకి ఆవిర్భావం చేసుకుంటారా? వాళ్ళ పార్టీకి సిద్ధాంతాలు ఉన్నాయా? లేవు. ఓ ఏదైనా పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే ఆ పార్టీ సిద్ధాంతాలు చెప్పాలి. ఆ పార్టీ ఏం చేసిందో వీళ్ళు ఏం చెప్పుకునేదానికి లేదు కాబట్టి ఈ విధంగా సైడ్ ట్రాక్ డ్రామాలు చేస్తున్నారని అనుకోవచ్చండి. ఇంకొకటి, మీరు అంటున్నారు యువత పోరని. యువత పోరు గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో యువతంతా అడుగుతూ ఉంటే కనీసం ప్యాలెస్ నుంచి బయటికి రాని జగన్మోహన్ రెడ్డి ఈరోజు యువత పోరు ఎవరి కోసం చేస్తున్నాడు? తన పార్టీలో క్యాడర్ మెప్పు కోసమా? తన పార్టీలో క్యాడర్ ఎంతమంది ఉన్నారో లెక్కించుకోవడం కోసమా? యువతకి మొత్తం ఫీజు రియంబర్స్మెంట్లు నాలుగు వేల కోట్లకు పైగా బకాయిలు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు నువ్వు ఎలక్షన్ల ముందుగా నీ బినామీలు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఈ విధంగా కొంతమంది నీ సొంత సామాజిక వర్గానికి సంబంధించిన అనేక మందికి బిల్లులు క్లియర్ చేశావే, ఆ రోజు యువత గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు యువతకి ఫీజు రియంబర్స్మెంట్లు నేను ఇవ్వాలి అని గుర్తుకు రాలేదా అని అడుగుతూ ఉన్నాం. ఆ రోజేమో నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టేసి ఎవరికి? వాళ్ళ కంపెనీలకి, వాళ్ళ బినామీలకు మాత్రం కమిషన్లు ఇచ్చుకునే దానికోసం ఆ రోజు బిల్లులు చెల్లింపులు చేశాడు. యువతకు ఫీజు రియంబర్స్మెంట్ మాత్రమే లేదు. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి యువతను నట్టేట ముంచాడు. పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు రద్దు చేశావు జగన్మోహన్ రెడ్డి? సమాధానం చెప్పు. నేను యువతకు అండగా ఉంటా, ఒక అన్నగా ఉంటా, మీ జగనన్న అని ఆ రోజు నువ్వు చెప్పావు పాదయాత్రలో కావచ్చు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు. అదే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు మొదటి చేసిన పని ఏంటో తెలుసా? పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రద్దు. ఆ విధంగా ఎంతమంది నష్టపోయారు ఆ రోజు విద్యార్థులు, నీకు గుర్తుందా జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు ఏ మొహం పెట్టుకొని మళ్ళీ నేను వచ్చి ఫీజు యువత పోరు చేస్తా అంటున్నావు? యువత భవిష్యత్తును అంధకారం లేక నెట్టేసిన నువ్వు ఈ రోజు యువత పోరు చేస్తా అంటే యువత నిన్ను నీ మొహం చూసి ఉమ్ముతున్నారయ్యా. వాడు గుర్తుపెట్టుకో, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ పీజీ విద్యార్థులకు ఎందుకు రద్దు చేశావు? దీనికి సమాధానం చెప్పు. నువ్వు ముందు యువత పోరు చేసేదానికన్నా ముందు ఈ రోజు వచ్చి బయట వచ్చి షోలు చేయడం కాదు. ఆ రోజు పీజీ విద్యార్థులకు నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ రద్దు చేయడం వల్ల ఆ రోజు ఎంతో మంది పెద్ద చదువులకు వెళ్ళలేక, ఉద్యోగాలకు వెళ్ళలేక వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయాయి, పల్లెల్లో మగ్గుతూ ఉన్నారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పునరుద్ధరణ చేసి పీజీ విద్యార్థులకు అండగా నిలబడుతూ ఉంది. ఇది కూటమి ప్రభుత్వం కున్న చిత్తశుద్ధి, నీకు లేనిది. మళ్ళీ నువ్వు ఇంకొకటి, ఆ రోజు ఆ వసతి దీవెన, విద్యా దీవెన అని చెప్పి అమ్మ అకౌంట్లో వేస్తా, వీళ్ళ అకౌంట్లో వేస్తా అని చెప్పి బకాయిలు పెట్టి ఇటు వాళ్ళకి హాల్ టికెట్లు రాకుండా ఎంతో మంది ఆ రోజు కాలేజీల నుంచి పాస్డ్ అవుట్ అయినా కానీ పెద్ద చదువులకు వెళ్దామంటే ఇక్కడ సర్టిఫికేట్లు రాలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి చూస్తే కాలేజీలకు వెళ్ళేది ఇంట్లో వాళ్ళ అకౌంట్లకి వేస్తా అంటాడు. ఇంట్లో వాళ్ళ కాలేజీల్లో ఏమడుగుతారు, మీ అకౌంట్లోనే కదమ్మా వేసేది, మీరు కట్టుకోండి అంటే ఆ రోజు ఎంతో మంది కట్టలేని తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల్ని చదువులు ఆపించేశారు. అదేవిధంగా పై చదువులేక వెళ్ళలేక ఎంతో మంది యువత అక్కడే మిగిలిపోయారు. దానికి సమాధానం చెప్పు జగన్మోహన్ రెడ్డి. బాగున్న వ్యవస్థని విద్యార్థి ఫీజు రియంబర్స్మెంట్ భ్రష్టు పట్టించింది నువ్వు కాదా? భ్రష్టు పట్టించేసి ఈరోజు ఏమీ తెలియని అమాయకుల్లాగా బయటకు వచ్చి నేను యువత పోరు చేస్తా అంటున్నావు. యువత పోరు నీకు రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు, ముఖ్యంగా యువతే నిన్ను బండకేసి గుద్ది నీకు డిపాజిట్లు కూడా రాకుండా చేసింది. అది గుర్తుపెట్టుకో. ఇకనైనా మారు, పద్ధతి మార్చుకో. కూటమి ప్రభుత్వం మంచి చేస్తుంది, సహకరించు. నువ్వు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే కూటమి ప్రభుత్వం ఈరోజు ఏడు వందల ఎనభై రెండు కోట్లకు పైగా చెల్లించింది. ఇంకా మిగిలిన కూడా మేము విడతల వారీగా చెల్లిస్తాం చెల్లిస్తాం మీరు విద్యార్థుల్ని బాధ పెట్టద్దండి అని చెప్పి కాలేజ్ యాజమాన్యాలకు చెప్పి ఒప్పించింది ఈరోజు కూటమి ప్రభుత్వం, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. అది కూటమి ప్రభుత్వానికి యువతపై ఉన్న చిత్తశుద్ధి. అదేవిధంగా ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దాదాపుగా రాష్ట్రంలో పన్నెండు లక్షల మందికి పైగా పన్నెండు పన్నెండు నుంచి పదహైదు లక్షల పదహారు లక్షల మందికి పై వరకు ఫీజు రియంబర్స్మెంట్లు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి దాన్ని కేవలం తొమ్మిది లక్షలకి కుదించి ఏడు లక్షల మంది పొట్టగొట్టాడు. దానికి సమాధానం చెప్పయ్యా జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు నిరుద్యోగ భృతి వస్తుంటే ఆ నిరుద్యోగ భృతిని రద్దు చేశావు, దానికి సమాధానం చెప్పు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా బీసీ సంక్షేమ హాస్టల్, ఎస్సీ ఎస్టీ సంక్షేమ హాస్టల్ అన్నింటినీ భ్రష్టు పట్టించింది జగన్మోహన్ రెడ్డి. దీనికి సమాధానం చెప్పమనండి. ఇవన్నీ భ్రష్టు పట్టించేసి ఈ రోజు వచ్చి ఏమీ తెలియని అమాయకుల్లాగా తొమ్మిది నెలలు అయిపోయింది కదా, ప్రజలు మర్చిపోయి ఉంటారు కదా, నేను వచ్చి డ్రామాలు ఆడతాను, నేను వచ్చి యువత పోరంటానంటే యువతే గుర్తుపెట్టుకో, మళ్ళీ నిన్ను అధపాతాళంకి తొక్కుతారు. ఇకనైనా పద్ధతి మార్చుకో, కూటమి ప్రభుత్వం చేసే మంచికి సహకరించు, లేదా నీ రాజకీయ ఉనికి కోసం, నీ రాజకీయ భవిష్యత్తు కోసం నేను ఎట్లా పడితే అట్లా చేస్తా అంటే ప్రజాస్వామ్యబద్ధంగా యువత కొట్టిన దెబ్బ రెండు వేల ఇరవై నాలుగులో గుర్తుంది కదా, దాన్ని మించి కొడతారు. ఇలాంటి నకిలీ డ్రామాలు ఆడితే జగన్మోహన్ రెడ్డికి అని తెలియజేసుకుంటున్నాం.
వైసీపీ హయాంలో ప్రతి త్రైమాసికానికి సరే నిధులు విడుదల చేసే వాళ్ళమని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి నిధులు విడుదల చేస్తే మీరు అన్నట్టుగా నాలుగు వేల కోట్ల బకాయిలు ఎందుకున్నాయి?
నాలుగు వేల కోట్ల బకాయిలు ఉన్నాయనేది సాక్షాత్తు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ సంబంధించి ఉన్న డేటా. ఈ జగన్మోహన్ రెడ్డి అప్పుడు రిలీజ్ చేశా అన్నప్పుడు ఉత్తుత్తి బటన్లను నొక్కాడు, బటన్లను నొక్కాడు కానీ డబ్బులు పడలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేశాడు వ్యవస్థని. మీరు చెప్పండి, ఆ రోజు బటన్ నొక్కా బటన్ నొక్కా బటన్ నొక్కా అని చెప్పి కాకరిసినట్టు అరిచాడు. నిజంగా బటన్ నొక్కుంటే నాలుగు వేల కోట్లు ఎందుకు బకాయిలు పడ్డాయి? నువ్వు ఎలక్షన్లకు ముందు నీకు నీకు సంబంధించిన బినామీల కంపెనీలకి బిల్లులు చెల్లింపులు చేసుకున్నావే, ఆ రోజు యువత గుర్తుకు రాలేదా? ఈ రోజు ఏంటంటే మొత్తం విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించేశాడు జగన్మోహన్ రెడ్డి. ఫీజు రియంబర్స్మెంట్ వ్యవస్థని భ్రష్టు పట్టించి ఎంతో మంది తల్లుల ఉసురు పోసుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు ఏమి తెలియనిలాగా బయటకు వచ్చి నేను ఈ విధంగా చేస్తా ఆ విధంగా చేస్తా అంటే జనాలు ఎవ్వరూ నమ్మే పరిస్థితిలో లేరు. జనాలు జగన్మోహన్ రెడ్డి వద్దు అనుకుంటున్నారు. ఈ రోజు ఈ నకిలీ డ్రామాలు ఆపితే జగన్మోహన్ రెడ్డి గౌరవం ఉంటుంది. లేదు ఇట్లే వస్తామంటే ప్రతి ఒక్క విద్యార్థికి గుర్తుందండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రాకుండా అడ్డుకునింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పునరుద్ధరించి ఫీజు రియంబర్స్మెంట్ పీజీ విద్యార్థులకి హామీ ఇచ్చిన మేరకు ఈ రోజు అండగా నిలబడుతూ ఉన్నారు, బకాయిలు చెల్లిస్తూ ఉన్నారు. ఈ రోజు విద్యా వ్యవస్థ ప్రక్షాళన, మన యూనివర్సిటీలు ప్రపంచ స్థాయి స్టాండర్డ్స్ లో ఉండాలని చెప్పి ఈ రోజు కొంత చదువుకున్న ఉన్నత విద్యావంతులైన వాళ్ళని వైస్ ఛాన్సలర్లుగా వేసి వాళ్ళకి పవరిచ్చి ఈ రోజు స్టాండర్డ్స్ పెంచేదానికి చేస్తూ ఉన్నారు. ఇది జరుగుతూ ఉండేది.
సార్, ముందు దీన్ని ఈ పోరును ఫీజు పోరు అన్నారు, ఇప్పుడు యువత పోరుగా మార్చారు. అంటే వైసీపీ పెట్టిన బకాయిలకు వైసీపీనే ధర్నా చేస్తుందని చెప్పి తీవ్ర విమర్శలు వచ్చాయని చెప్పి పేరు మార్చారని కూడా పలు వార్తలు వస్తున్నాయి దీనిపై.
ఒకటి యువతను నట్టేట ముంచింది జగన్మోహన్ రెడ్డి. ఆ ఐదేళ్లగా ఉద్యోగాలు ఇవ్వకుండా ఫిష్ మార్కెట్లో ఫిష్లు అమ్ముకోమని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజు ఫీజు పోరని పెట్టినా యువత పోరని చెప్పినా జనాలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే తనకు తానే కోడికత్తి పొడుచుకొని చంద్రబాబు నాయుడు పొడిపించేస్తున్నాడని డ్రామా ఆడాడు. వాళ్ళ బాబాయిని వాళ్ళే గొడ్డలి పోటేసి చంద్రబాబు నాయుడు జయించేశాడన్నాడు. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అతను పెట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం చెల్లిస్తూ ఉంటే దానికి కూడా చంద్రబాబు నాయుడు బకాయిలు, చంద్రబాబు నాయుడు వచ్చి ఒక సంవత్సరమే అవుతా ఉందిరా నాయన, గతంలో మీరు పెట్టిన బకాయిల్ని ఈరోజు కూటమి ప్రభుత్వం చెల్లిస్తా ఉందని చెప్పి తెలియజేసుకుంటాం. ఇక్కడైనా పద్ధతి మార్చుకొని ఒక హుందాతనమైన రాజకీయ నాయకుడిగా మారాలని కోరుకుంటూ ఉన్నాం.
అంటే ఇప్పుడు యువత పోరుతో బయటకు వస్తే ప్రజలు నమ్మే అవకాశం ఉందంటారా వైసీపీని?
వైసీపీని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. ఎందుకంటే ప్రజలకు క్లారిటీ ఉంది. ఈరోజు ప్రజలకు కావాల్సిన సంక్షేమం, అభివృద్ధి, అదేవిధంగా సంస్కరణలు చేస్తూ విద్యా వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్క రంగంలో ఈరోజు అభివృద్ధి వైపుగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దూసుకొని వెళ్తా ఉంది. ఎక్కడగాని రాజీ లేని పోరాటం చేస్తా ఉంది. ప్రజల కోసం ఎంత దూరమైన వెళ్తుంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రతి నెల మొదటి తేదీ పేదల సేవలో ఉంటూ ఉన్నారు. ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే ప్రోగ్రాంలో ఆయన ఉంటూ ఉన్నాడు. అదేవిధంగా ప్రతిరోజు ప్రజా వేదికలు, ప్రజా దర్బార్లు పెట్టి ప్రజా సమస్యలు ఎక్కడున్నా పరిష్కారం చూపించడం మా ప్రభుత్వం ధ్యేయం అని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ విధంగా పనిచేస్తుంటే ప్రజలందరూ కూడా జవాబుదారీ ఉండే ప్రభుత్వం వచ్చింది ఈ రోజు అని చెప్పి ఆనందపడుతూ ఉన్నారు. మీరు చూస్తే గత రెండు రోజుల క్రితం ఆ నిమ్మల రామానాయుడు గారికి ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా కానీ ఆయన వచ్చి శాసనసభలో కూర్చొని ఈ రోజు నన్ను నేను ఒక బాధ్యత గల మంత్రిగా నేను ఉండాలి, ఎంతో మంది ఎమ్మెల్యేలు ఎన్నో ఆశలు పెట్టుకో ఉంటారు, వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి, వాళ్ళకి కావాల్సింది నేను చేయాలని చెప్పి వచ్చి కూర్చున్నాడు. అది కూటమి ప్రభుత్వం ఉన్న చిత్తశుద్ధి జగన్మోహన్ రెడ్డికి లేనిది. జగన్మోహన్ రెడ్డి పదకొండు నియోజకవర్గాల్లో వాళ్ళ ఎమ్మెల్యేలు గెలిపిస్తే కనీసం ప్రజా సమస్యల గురించి వచ్చి మాట్లాడండి రా అయ్యా అంటే ఒక్కడు కనీసం శాసనసభకు రావటం లేదు. ప్రజా సమస్యలను గాలికి వదిలేసి ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టుకొని వాళ్ళకు వచ్చింది ఇచ్చి ఇదే అని చెప్పి వాళ్ళ భుజం వాళ్ళే తట్టుకుంటా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు నమ్మే పరిస్థితులు ఎవరూ లేరని తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టరేట్లకు యువతతో అదే విధంగా నిరుద్యోగులతో వెళ్లి నిరసనలు తెలుపుతామని వాళ్ళు చెప్తున్నారు. నిజంగా యువత కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, వైసీపీ వెంట వెళ్తారా?
ఎవ్వరు వెళ్ళే పరిస్థితులు లేరు. రేపు ఏంటంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన కొంతమంది ఎవరైతే యువజన యూత్ వింగ్ వాళ్ళు ఉంటారో వాళ్ళని ఒకరిద్దరు ముగ్గురు తీసుకొని పోయి వాళ్ళే రాష్ట్ర యువత అన్నట్టుగా చిత్రీకరిస్తారు. ఈ ఫేక్ సాక్షి మీడియాలో, ఈ బ్లూ మీడియాలో యువత అయితే వైఎస్ఆర్సీపీని నమ్మే పరిస్థితులు లేరు. యువత ఒకటే గుర్తుపెట్టుకుంటున్నారు, గతంలో నువ్వు మాకు ఫీజు రింబర్స్మెంట్ రద్దు చేసావు, గతంలో మాకు ఉద్యోగాలు లేకుండా చేసావు, మా భవిష్యత్తును అంధకారం లేక నెట్టేశావు, ఆ రాష్ట్రం బ్రాండ్ ఇమేజ్ని పోగొట్టావు, నిన్ను జీవితంలో నమ్మం జగన్ ఈ రోజు ప్రజలు యువత అంటున్నారు ముఖ్యంగా.
ఓకే అండి. మరి మొత్తానికి వైసీపీ ఏ పోరు బాట పట్టి, యువత పోరు కానివ్వండి, ఫీజు పోరు కానివ్వండి, ఇలా ఏ పోరు బాట పట్టినా సరే ఎవరు కూడా నమ్మే స్థితిలో లేరని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you అండి.